నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ బీజేపీలో మునుపుటి దూకుడేమైంది? ఎప్పుడూ లేని విధంగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో అధిక సీట్లు సాధించినా ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతుంది? గత ప్రభుత్వంలో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం తామే అంటూ పోరాడిన బీజేపీ నేటి Congress ప్రభుత్వం పైన ఆ విధంగా పోరాటాలు ఎందుకు చేయలేకపోతుంది? 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, 2 కేంద్ర మంత్రులున్న కమలం హవా పెద్దగా కనిపించటం లేదు. Congress బీఆర్ఎస్ల మధ్యే రాజకీయం అంతా నడుస్తుంది. మధ్యలో బీజేపీ అడపాదడపా సమస్యలపైన సమరశంకం పూరిస్తున్నా అవి పెద్దగా జనంలోకి వెళ్లడం లేదన్న టాక్ కూడా ఉంది. రాష్ట్రంలో ఓ సమస్యపైన చర్చ జరుగుతుంటే కమల్నాథులు మరో సమస్యని ఎత్తుకోవడం కూడా బెడిసి కొడుతుంది అంటున్నారు. నేతల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్లే పార్టీలో ఈ పరిస్థితి నెలకొందని కొందరు కాషాయ నాయకులు చెప్తున్నారు. ఆగస్టు నెలలో రాష్ట్రమంతా రైతు రుణమాఫీ పైన చర్చ జరుగుతున్న సమయంలో బీజేపీ నేతలంతా హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో నిమగ్నమయ్యారు. రాష్ట్రంలో హైడ్రా ఇష్యూ పీక్స్ లో ఉన్నప్పుడు ఆ సమస్యను పట్టించుకోకుండా గ్రూప్ 1 వాయిదా వేయాలంటూ చలో సెక్రటరియట్ నిర్వహించారు. గ్రూప్ 1 విద్యార్థుల కోసం ధర్నా చేయాల్సిన సమయంలో మూసీ అంశాన్ని ఎత్తుకుని ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టారు. ఇప్పుడు రాష్ట్రమంతటా లగచర్ల ఫార్మాసిటీ అంశంపైన చర్చ జరుగుతుంది. బీజేపీ నేతలు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడో విసిరిన సవాలు స్వీకరిస్తూ ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతాల్లో బస చేసే కార్యాచరణ తీసుకున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో పడుకుంటే మీకు బాధ తెలుస్తుందన్న సీఎం వ్యాఖ్యలపైన బీజేపీ ఇప్పుడు స్పందించింది. ఇలా ప్రతి విషయంలో సమస్య ఒకటైతే బీజేపీ చేసే పోరాటం మరొకటిగా ఉంటుందని పార్టీ కార్యాలయంలోనే టాక్ వినిపిస్తుంది. తాజాగా రేవంత్ సర్కార్ ఏడాది పాలనపైన విజయోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని బీజేపీ నిర్ణయం తీసుకుంది. అందుకు గాను ఫస్ట్ పాదయాత్ర చేపట్టాలని భావించిన ఈ నిర్ణయాన్ని కూడా విరమించుకుంది. పాదయాత్రలకు బ్రేక్ ఇచ్చి కేవలం నిరసనలకే పరిమితం కావాలని చూస్తుంది. బైక్ ర్యాలీలు, బహిరంగ సభలు, ఛార్జిషీట్లు విడుదల చేయాలని చూస్తుంది. పాదయాత్రలో ఒకరు హైలైట్ అయితే మరొకరు అలకపాన్పెక్కే అవకాశం ఉందని బీజేపీ ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుందట. మరోవైపు కాషాయ నేతలు క్షేత్రస్థాయిలో పోరాడడానికి సభ్యత్వ నమోదు కూడా సమస్యగా మారిందని చెప్తున్నారు. హైకమాండ్ టార్గెట్ పెట్టడంతో అంతా మెంబర్షిప్ డ్రైవ్ పైన దృష్టి పెట్టారు. ఇలా ప్రజా సమస్యలపైన పోరాడాల్సిన నేతలు పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నం కావటం, రాష్ట్రంలో ఇష్యూస్ పైన లేటుగా స్పందించడం బీజేపీకి పెద్ద మైనస్ అవుతుందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.